నమస్కారం, RTI9 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఉమ్మడి ఘట్కేసర్ మండలం యూత్ కాంగ్రెస్ అధ్యక్షులుగా కేశపావుల వినోద్ కుమార్ గెలుపొందారు. ఈ సందర్భంగా నూతనంగా మండల అధ్యక్షులుగా గెలుపొందిన కేశవుల వినోద్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ, నా విజయానికి సహకరించిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు, యూత్ కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఎల్లవేళలా నా ఎదుగుదలకు, నా గెలుపుకు సహకరిస్తున్నటువంటి పెద్దలకు, మేడ్చల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్, TPCC ఉపాధ్యక్షులు తోటకూర వజ్రేష్ యాదవ్, మేడ్చల్ మాజీ MLA Malipeddi Sudheer Reddy, TPCC legal cell convener Paladugu Amarender Reddy, Medchal జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, మేడ్చల్ బి బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వేముల మహేష్ గౌడ్, ఘట్కేసర్ మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కర్రే రాజేష్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. అన్నివేళలా యూత్ కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ, యువత అందరినీ కలుపుకొని కలిసికట్టుగా పనిచేస్తూ, పెద్దల సహకారంతో యూత్ కాంగ్రెస్ బలోపేతానికి కృషి చేస్తూ ముందుకు సాగుతానని ఆయన అన్నారు. RTI9 news, Ghatkesar, Keesara bureau reporter Talka Ramulu.
సోదరుడు బండ్లగూడ మా అనిల్, సోదరుడు అనిల్ గారి కుమారుడు క్రాంతి గౌడ్ గారు జిల్లా జనరల్ సెక్రటరీగా ఎలక్ట్ కావడం ఎంతో సంతోషదాయకం. ఇలాంటి పదవులు మాజీ AICC అధ్యక్షుడు, పార్లమెంటు ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీ గారు తీసుకొచ్చిన ఈ యువజన కాంగ్రెస్ ఎలక్షన్లు పెట్టి ఎలక్టెడ్ ఎందుకు ఎన్నుకో చెప్తుండంటే, అందరికీ అర్థం కానిది ఏంటంటే, ఒక వార్డు మెంబర్గా, ఒక సర్పంచ్గా, మున్సిపల్ కౌన్సిలర్గా, కార్పొరేటర్గా పోటీ చేయాలంటే అనుభవం, 18 ఏళ్ళకే అనుభవం వచ్చే విధంగా 21 సంవత్సరం నుంచి ఎలక్షన్లో పోటీ చేస్తారు. కాబట్టి ఆ ఎలక్షన్లలో నిలబడితే ఎలా ఉంటుంది, అనుభవం ఎట్లా ఉంటుంది, ఆ టెన్షన్ ఎట్లా ఉంటుంది, పార్టీ కోసం ఎట్లా పనిచేసి ఓటు వేయించుకోవాలి అని తెలియడానికే ఈ యూత్ కాంగ్రెస్ ఎలక్షన్లు పెట్టి వాళ్ళని కూడా చైతన్యవంతులు చేయాలనే ఆలోచనతోనే రాహుల్ గాంధీ గారు తీసుకున్న ఈ ప్రోగ్రాంకి మా నాయకులు, మా యువజన కాంగ్రెస్ నాయకులు ఈనాడు ఎలక్టెడ్ కావడం, వాళ్ళని ఎన్నుకున్న ప్రతి ఒక్క యువజన కాంగ్రెస్ కార్యకర్తకు ధన్యవాదాలు. మంచి ఆలోచనతోని, మంచి విధానాలతోని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ ప్రోగ్రాం, మన సీఎం రేవంత్ రెడ్డి గారు చేసే ప్రభుత్వ ప్రోగ్రాంలని పబ్లిక్లలో తీసుకువెళ్ళి ప్రజలని చైతన్యపరుస్తూ, అలాగే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కూడా ఆలోచన చేసే విధంగా యువజన కాంగ్రెస్ NSUI ముందుండి నడిపించాలని, ఎక్కడ చూసినా మన పార్టీ ప్రోగ్రాం అవుతుందంటే అక్కడ యువజన కాంగ్రెస్ ఉండాలి. ఆ యువజన కాంగ్రెసే కాంగ్రెస్ పార్టీకి రక్షణ. అలాంటి రక్షణ కవచం యువజన కాంగ్రెస్. యువజన కాంగ్రెస్ నాయకులు ఎందుకో చిన్న పిల్లలని ఆలోచన చేయకుండా సీనియర్ కాంగ్రెస్ నాయకులు కూడా యువజన కాంగ్రెస్ని మనము ముందుండి వాళ్ళని నడిపించి వాళ్ళు మన ముందు సైన్యంగా ఉంటారని, ఎందుకంటే ఆ యువజన కాంగ్రెస్ నుంచే ఇప్పుడు ఈ స్థాయి దాకా నేను ఎదిగిన కాబట్టి, ఆ యువజన కాంగ్రెస్లో ఉన్నప్పుడు నాకు పెద్దలు కూడా సహాయ సహకారాలు అందించి, నేను కూడా ఈరోజు వాళ్ళకు ఏ ఆపద వచ్చినా, ఎలాంటి ఆలోచన అయినా, సలహాలైనా ఇవ్వడానికి, వాళ్ళ వెనక ఉండి నడిపించడానికి నేను మీ అందరికీ సిద్ధంగా ఉంటానని తెలియజేసుకుంటూ, జై యువజన కాంగ్రెస్.
ఏఐసిసి మాజీ అధ్యక్షుడైన పార్లమెంట్ సభ్యుడు రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో నేషనల్ ప్రెసిడెంట్ బివి సీనన్న మరియు స్టేట్ ప్రెసిడెంట్ శివసేన రెడ్డి ఆధ్వర్యంలో ఆగస్టు 5 తారీఖు నుంచి ఈ యువజన కాంగ్రెస్ ఎలక్షన్స్ స్టార్ట్ అయ్యాయి. దాదాపు ఒక నెల రోజుల పాటు ఈ ఎలక్షన్స్ స్టార్ట్ అయ్యాయి. అప్పుడు మాకు గ్రామ గ్రామాన మండల్ వైజ్గా మాకు పెద్దలు తోటకూర వజ్రేష్ అన్న గారు మరియు హరివర్ధన్ అన్న గారు మరియు మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు మరియు బి బ్లాక్ ప్రెసిడెంట్ మన మహేష్ అన్న గారు మరియు ఘట్కేసర్ మండల ప్రెసిడెంట్ రాజేష్ అన్న గారు, వీళ్ళందరూ మాకు సహకరించి ప్రోత్సహించి మళ్ళా యువజన కాంగ్రెస్ మీరు బాగా యాక్టివ్ ఉండాలని చెప్పి మమ్మల్ని ప్రోత్సహించి ఈరోజు మమ్మల్ని ఎన్నికలు నిలబెట్టి, ఈరోజు ఎన్నికల నిలయంలో ఈరోజు నేను ఘట్కేసర్ మండల ప్రెసిడెంట్ రెండోసారి కావడం చాలా ఆనందకరం. నాపై నమ్మి ఓటేసి గెలిపించిన ప్రతి ఒక్కరికి ఈ మళ్ళా నాకు అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ నమ్మకాన్ని ఎక్కడ నేను మొమ్ము చేయకుండా నాకు ఇచ్చిన బాధ్యతను సక్రమంగా నెరవేరుస్తూ ఎప్పుడూ అందరికీ అందుబాటులో ఉంటానని చెప్పి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను.